హాయ్ అండి, బాగున్నారా? ఇవాళ మన వీడియో ఏంటి అంటే Agromech Industries వెళ్ళాము. ఆ ప్లేస్ ఎలా ఉంది, అక్కడ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి, ఇవి అసలు నిజంగా మనం పర్చేస్ చేయడానికి రీజనబుల్గా ఉన్నాయా, ఒకవేళ ఇక్కడికి వస్తే ఎలాంటివి కొనుక్కోవచ్చు, ఎలాంటివి అవాయిడ్ చేయాలి, ఈ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశాను. So let's get into it. ఇక్కడ మేము ఫస్ట్ వెళ్ళింది స్టీల్ కంటైనర్స్ ఉన్న బ్లాక్కి వెళ్ళాము. సో నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి అండ్ అందులో కూడా క్వాలిటీస్ డిఫరెన్స్ ఉన్నాయి, రేట్ని బట్టి క్వాలిటీ ఉన్నాయి. సో మనం ఫస్ట్ ఇక్కడికి ఎందుకు వస్తామంటే ఏదన్నా బల్క్గా తీసుకోవాలి అనుకున్నప్పుడు అందరు ఇక్కడికి ప్రిఫర్ చేస్తారు. సో బల్క్గా తీసుకునే ఐటమ్ ఏంటి అంటే స్టీల్ ఐటమ్స్ అయితే ఈ బిల్డింగ్కి రావాలి. ఇది బ్లాక్ నెంబర్ 2, బ్లాక్ 1 and 3 కూడా ఉన్నాయి. స్టీల్ ఐటమ్స్లో ఇక్కడికి రావాలన్నమాట స్టీల్ ఐటమ్స్ కోసము. అండ్ ప్రైస్ వచ్చేసి నాకు ఇదేంది తక్కువ అని ఏమీ అనిపించలేదు. బట్ బల్క్గా తీసుకుంటానికి కొంచెం మనం డిఫరెంట్ క్వాలిటీస్ని బట్టి మన ప్రైస్ రేంజ్, మన బడ్జెట్ని బట్టి సెలెక్ట్ చేసుకోవడానికి ఉన్నాయి. So quality of the steel అంటే బాగుంది, అంటే కొంచెం లైట్ వెయిటెడ్ కూడా ఉన్నాయి, బట్ స్ట్రాంగ్వి కూడా ఉన్నాయి కాబట్టి చూస్ చేసుకోవచ్చు. కంపల్సరీ స్టీల్ ఐటమ్స్ కోసం ఇక్కడ రావచ్చు, బల్క్ వాటి కోసం రావచ్చు, లేదా ఇండివిజువల్గా ఒక కొత్త ఫ్యామిలీ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు కూడా ఇక్కడ కొనుక్కోవడం రీజనబుల్గా ఉంటుంది. ఎందుకంటే number of items, number of varieties మనకి కనిపిస్తాయి కాబట్టి మనం డిఫరెంట్ థింగ్స్ చూస్ చేసుకోవచ్చు మన ప్రైస్ రేంజ్లో, బడ్జెట్ వైజ్గా. కొత్త ఫ్యామిలీస్కి చాలా బాగుంటుంది, అన్నీ ఇక్కడే అవైలబుల్ ఉన్నాయి కాబట్టి కొనుక్కోవచ్చు అనమాట. సో ఇదంతా కూడా steel containers, boxes, different serving dishes కానీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. లైక్ లంచ్ బాక్సెస్ ఉన్నాయి, స్టోరేజ్ బాక్సెస్ ఉన్నాయి, and containers like serving bowls, serving kits, ఇంకా నంబర్ ఆఫ్ అంటే మన ఒక ఫ్యామిలీకి కావాల్సిన ప్రతి వస్తువు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. అదైతే నాకు బాగా అనిపించింది. అండ్ ఈ బ్లాక్ మొత్తం కూడా స్టీల్వే అండ్ దాంట్లో కూడా డిఫరెంట్ ఎలా అంటే మోడల్స్ ఎలా ఉన్నాయంటే లేటెస్ట్ మోడల్స్ లైక్ దానికి మార్బుల్ ఫినిషింగ్ బాక్సెస్ ఉన్నాయి. లంచ్ బాక్సెస్లో కూడా లైక్ చిల్డ్రన్స్ని అట్రాక్ట్ చేసేలాగా లిడ్స్ కానీ డిజైన్స్ కానీ ఇలా అన్నీ కూడా బాగున్నాయి అన్నమాట. నాకు క్వాలిటీ ఆఫ్ స్టీల్ మాత్రం బాగా నచ్చింది. కానీ ప్రైస్ రేంజ్ అంటే మాత్రం కొంచెం అంటే తక్కువ ఏమీ కాదు, ఇక్కడ చీప్గా ఏమీ రావు. సేమ్ మనం బయట మార్కెట్లో ఎలా అయితే ప్రైస్ ఉందో అలానే ఉంది. కానీ క్వాలిటీ పర్పస్గా అండ్ నంబర్ ఆఫ్ వెరైటీస్ కోసం అయితే మాత్రం ఇక్కడికి తప్పకుండా విజిట్ చేయొచ్చు. సో ఇలా మేము ఒక బల్క్ ఐటెం తీసుకోవడానికే వెళ్ళాము. ఫస్ట్ మేము చూస్ చేసుకున్నాము అండ్ ఒక నెంబర్ ఆఫ్ ఐటమ్స్ని బట్టి, అంటే అమౌంట్ని బట్టి వాళ్ళు కొద్దిగా డిస్కౌంట్ ఇస్తారు, కానీ ఎక్కువ డిస్కౌంట్ ఏమీ లేదు. Then next ఫ్లోర్కి వెళ్తే ఇలా అన్ని బ్రాస్ ఐటమ్స్, లైక్ మనం ఎక్కడైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి అలాంటి చిన్న చిన్న ఐటమ్స్ బ్రాస్ ఐటమ్స్లో కానీ, ఇలా హెవీగా మన ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి కానీ, పూజ గదిలో కానీ ఇలా ఐడల్స్ చాలా బాగున్నాయి. ఇవి కూడా నాకు బాగా నచ్చాయి. బట్ ప్రైస్ చెప్తున్నాను కదా, ప్రైస్ మాత్రం చీప్గా అయితే లేదు. బయట మార్కెట్లో ఎలా ఉందో అలానే ఉంది. మీకు డిస్కౌంట్స్ ఏమీ ఇవ్వరు ఇక్కడ. జస్ట్ మీకు కావాల్సిన ఐటమ్స్ మాత్రం మీరు పర్చేస్ చేసుకోవచ్చు ఇన్ ఏ బల్క్, అంతే. ఇవి రిటర్న్ గిఫ్ట్స్వి బాగున్నాయి. అండ్ ఐడల్స్ అయితే చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇలాంటి ఐడల్స్ కోసం చూసేవాళ్ళు కంపల్సరీ ఇక్కడికి వెళ్ళొచ్చు రీజనబుల్గా. అండ్ మీకు నచ్చే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, సో అందులో డెఫినెట్గా నచ్చొచ్చు. ఇలాంటి ఐటమ్స్ కోసం చూసేవాళ్ళైతే ఇక్కడికి వెళ్ళొచ్చు. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ ఏదైనా కొంచెం నీట్గా ఇలా బ్రాస్ ఐటమ్స్లోనో సిల్వర్ ఫినిషింగ్స్లోనో రిటర్న్ ఐటమ్స్ ఇవ్వాలి అనుకుంటా కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో అది కూడా బాగుంది. ఓవరాల్గా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ బాగున్నాయి. అండ్ ఏంటి అంటే ఇక్కడ మనం చేయకూడని మిస్టేక్ వచ్చి వాళ్ళ ప్రోడక్ట్స్ అయితే ఓకే, కానీ మనం బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, లైక్ కిచెన్ యుటెన్సిల్స్లో లైక్ ప్రెస్టేజ్ ఇట్లా బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, వాటిని ఇక్కడ పర్చేస్ చేయడం నాకు రీజనబుల్ అనిపించలేదు. ఎందుకంటే బయట మనకు ఆన్లైన్లోనో బయట వేరే షాప్స్లోనో కూడా డిస్కౌంట్ ఇస్తారు ఎంఆర్పి మీద డెఫినెట్గా వాటికి. మరో ఇంకా డీమార్ట్లో అయితే ఇంకా బాగా డిస్కౌంట్స్ ఇస్తూ ఉంటారు. బట్ ఇక్కడ మాత్రం ఎంఆర్పి ఏది ఉంటే అదే, అది ఏంటి అంటే వాళ్ళు తగ్గించరు. మనం ఇక్కడికి వచ్చి తీసుకోవాలి అంటే వాళ్ళ ఐటమ్స్, వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్స్ తీసుకుంటే మనకి రీజనబుల్గా అనిపిస్తాయి. కానీ బ్రాండెడ్ ఐటమ్స్ మాత్రం ఇక్కడ పర్చేస్ చేస్తే మనకి ఎలాంటి డిస్కౌంట్స్ ఉండవు. లైక్ బయట దొరికేదేం డిస్కౌంట్ కూడా ఇక్కడ ఉండదన్నమాట. జస్ట్ ఆన్ ఎంఆర్పి బేస్ వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు. అండ్ ఇలాంటి gift articles మాత్రం చాలా బాగున్నాయి. gift articles కోసం లేదా షో పీసెస్గా లేను, లేకపోతే దేవుడు మందిరంలోనో పెట్టుకోవడానికి మాత్రం ఐటమ్స్ చాలా బాగున్నాయి. నేను ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైము. అన్నీ చూసాను, వీడియోస్ తీస్తూ నేను కొన్ని పర్చేస్ చేసుకున్నాను. కాకపోతే నేను కూడా అదే మిస్టేక్ చేశాను. నేను బ్రాండెడ్ ఐటమ్స్ తీసుకున్నాను, చూపిస్తాను మీకు నేను తర్వాత. ఇంకా డిఫరెంట్ బ్లాక్స్లో కూడా బాగున్నాయి. లైక్ గ్లాస్ వేర్ ఉన్నాయి, ప్లాస్టిక్వి, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. అవి నేను షూట్ చేయడం కుదరలేదు because lack of time. So ఇలా డిఫరెంట్ బ్లాక్స్ ఉంటాయన్నమాట. జస్ట్ హాలిడేసే కాబట్టి వెళ్ళి విజిట్ చేసి కావాల్సినవి తెచ్చుకోవచ్చు. కాకపోతే బ్రాండెడ్ ఐటమ్స్ మాత్రం తీసుకోవద్దు. ఇది నేను పొంగల్ గిన్నె తీసుకున్నాను. ఎప్పటి నుంచో నా దగ్గర తీసుకుందాం అనుకున్నా లేదు. సో ప్రైస్ అయితే అలా ఉంది, బట్ స్టిల్ నాకు దగ్గర లేదు కాబట్టి నేను తీసేసుకున్నాను. నాకు నచ్చింది ఇది, యూసేజ్ చేసేటప్పుడు కూడా నాకు బాగానే అనిపించింది. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. బట్ ఇలా బ్రాండెడ్ ఐటమ్స్ మాత్రం మీరు అక్కడ తీసుకోవద్దు. నేను చేసిన పెద్ద మిస్టేక్ అదే అనమాట. నాకు అప్పుడు తెలియలేదు, first time and carry on అయిపోయాను. లైక్ వీడియో తీసే దాంట్లో ఉండిపోయి నేను స్ట్రైక్ అవ్వలేదు, నాకు వీళ్ళు డిస్కౌంట్ ఇవ్వలేదు కదా అన్న విషయం నాకు అక్కడ స్ట్రైక్ అవ్వలేదు. బట్ ఇంటికి వచ్చిన తర్వాత ఆలోచిస్తే అనిపించింది, ఇదే సేమ్ ప్రోడక్ట్స్ మనకు ఆన్లైన్లో ఇంకా తక్కువకి వస్తాయి కదా అనిపించింది. సో అందుకనే మెయిన్గా ఈ పాయింట్ని స్ట్రెస్ చేస్తున్నాను, మీరు అక్కడ బ్రాండెడ్ ఐటమ్స్ అయితే కొనొద్దు. వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్లో మీకు ఏమైనా నచ్చినవి అయితే తీసుకోండి. మీకు ఇది నేను కానీ నాకు యూస్ఫుల్వే తీసుకున్నాను, అన్నెసరీ తీసుకోలేదు. కానీ కొద్దిగా డిస్కౌంట్ మిస్ అయ్యాను అనే ఫీలింగ్ అయితే అనిపించింది. ఇది 3.5 లీటర్స్. యాక్చువల్లీ దీన్ని కొంచెం చేపలు అలాంటివి వండడానికి ఇంత వెడల్పుగా ఉంటే బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. చాలా వైడ్ ఓపెన్ ఉంది, చాలా బాగా నచ్చింది. నేను ఆల్రెడీ ఇది యూస్ చేస్తూ ఉన్నాను, నచ్చింది. ఎప్పటి నుంచో మేము సాంబార్, ఇడ్లీ సాంబార్ కోసం బౌల్స్ ఎతుకుతూ ఉన్నాము. ఈ షేప్ అండ్ ఇది బాగా నచ్చినాయి, సో అవి తీసుకున్నాము. ఇవి పిల్లల కోసం తినడానికి ప్లేట్లు. ఇప్పటి వరకు నేను పెట్టడమే కానీ వాళ్ళంతటి వాళ్ళు ఇప్పుడే అలవాటు అవుతున్నారు కదా. సో ప్లేట్స్ తీసుకున్నాను చెరొకటి. ఇది కూడా నా దగ్గర లేదనమాట. సో కాస్ట్ ఐరన్లో తీసుకుందాము అని చెప్పి తీసుకున్నాను. ప్రైస్ అయితే అలా ఉంది, బట్ యూసేజ్ చేస్తున్నాను ఆల్రెడీ, బాగున్నాయి. నాకైతే ప్రోడక్ట్ వైజ్ క్వాలిటీ వైజ్ నాకు బాగానే నచ్చినాయి. ఒక్క మిస్టేకే తప్పితే ఇంకా నాకు ఇంకా వేరే ఏమీ ఫాల్ట్ అనిపించలేదు. మరి వాళ్ళ ప్రోడక్ట్స్ ఎలా ఉంటాయంటే ఇలాంటివే సేమ్ లైక్ ప్రెస్టేజ్లో నేను డిఫరెంట్ మోడల్స్ ప్రెస్టేజ్లో తీసుకున్న లాంటివి నేను వాళ్ళ ప్రోడక్ట్స్ కూడా చూశాను. బట్ అవి మనం మరి పర్చేస్ చేసిన వాళ్ళు ఎలా ఉంటుందని ఫీడ్బ్యాక్ చూడాలి. This one ఇది కూడా నేను నా దగ్గర ఆల్రెడీ దోశకి ఉన్నా కానీ ఈ ప్యాన్ మీద అయితే ఇంకా బాగా క్రిస్పీగా లైక్ పెద్దవి వస్తాయని చెప్పి అలా తీసుకున్నాను. ఇంక ఈ చిన్న చిన్న ఐటమ్స్ నాకు ఇంట్లోకి కావాల్సినవి కూడా తీసుకున్నాను అనమాట. ఇలాంటి items, plastic items, like baking items ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ పర్చేస్ చేసినందుకు నాకు డిస్కౌంట్ ఏమీ ఇవ్వలేదు వాళ్ళు, జస్ట్ ఈ సెట్ ఒకటి ఇచ్చారు గిఫ్ట్గా, అంతేను. చెప్తున్నాను కదా అక్కడ డిస్కౌంట్స్ అయితే లేవు.
వెళ్ళి మనకు కావాల్సినవి వాళ్ళ ప్రైస్ రేంజ్ వాళ్ళు పెట్టిన దాంట్లో మనకి రీజనబుల్గా ఉన్నవి చూస్ చేసుకొని తెచ్చుకోవచ్చు. కంపల్సరీ ఒకసారి అయితే విజిట్ చేయొచ్చు. కొత్తగా ఫ్యామిలీ పెట్టే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ vlog మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.
Like, share and subscribe. Thank you for watching.